గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ ఉద్యోగాలు మీరు చేస్తే బాగుంటాయి, ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి అనేటటువంటిది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే మనకి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారిని మనం ప్రార్థిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మల వారి యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేస్తూ, మరి ఈ వీడియోలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రాలు మనకి ఈ రాశిలోకి వస్తాయో చూద్దాం. విశాఖ నక్షత్రం మొట్టమొదటి నాలుగు పాదాలు కూడా ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో మూడు పాదాలు తులారాశిలోకి వచ్చేసినాయి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం మనకి ఇందులోకి రావడం జరిగింది. అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశిలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా వృశ్చిక రాశి వారు భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు, బిల్డర్లుగా, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, భూగర్భ జలాలని శాఖల్లోకి మీరు పనిచేయడం, అలాగే వ్యవసాయం చేయడం, కూరగాయలను పండించడం, కూరగాయలని ఫ్రూట్స్ని ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లకి మీరు పంపించడం, ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా ఐరన్ స్క్రాప్ బిజినెస్లో చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, తర్వాత గుమస్తాలుగా మొత్తం ఇండస్ట్రీస్లో, ప్రైవేట్ ఇండస్ట్రీస్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చాలా లేటుగా వీళ్ళు స్థిరపడటం అనేటటువంటిది జరుగుతుంది. ప్రైవేట్ ఇండస్ట్రీస్లో క్లర్క్స్గా, సూపర్వైజర్స్గా వీళ్ళు చేరడం అనేటటువంటిది జరుగుతాయి. అండ్ సెటిల్మెంట్ కూడా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే, అంటే ముప్పై అట్లీస్ట్ ముప్పై ఐదు క్రాస్ చేయాలి, లేట్గా సెటిల్మెంట్ అనేటటువంటిది ఈ రాశి వారికి జరుగుతుంది. అందులో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా దారుణంగా మనకి ఈ యొక్క అర్ధాష్టమ గురుడు, పంచమ రాహువు ఇవన్నీ కూడా ఉండడం జరిగినాయి అన్నమాట.
కాబట్టి మనము ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏ వృత్తుల్లో చేసుకోవాలంటే ఈ ఉల్లిపాయల బిజినెస్లు, కూరగాయల బిజినెస్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలు ఇలాంటివన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ బిజినెస్లు, షేర్స్, స్పెక్యులేషన్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మనము చేయాల్సినది ఏంటంటే మనకి ఆచితూచి మనం ఈ వ్యక్తిగత జాతకాలు చూసుకొని మనం వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం డైరెక్ట్గా world number one astrologer professor doctor Mandapalli Satyanarayana నన్ను సంప్రదించవచ్చు. నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళు కొంతమంది బోగస్ జ్యోతిష్కులు, కొంతమంది బోగస్ జ్యోతిషాలయ సెంటర్లు నా పేరుకి ట్యా ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళు వచ్చేలాగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి వీళ్ళందరినీ నుంచి జాగ్రత్తగా ఉండండి, ఈ దొంగల నుంచి. మీరు డైరెక్ట్గా డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి ప్రజా శ్రేయస్సు కోసం మనం చెప్తాం కాబట్టి ఆ విధంగా నాకు ప్రపంచం అంతా కూడా సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుంది కాబట్టి తప్పకుండా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఇంకా వ్యక్తిగత జాతకాన్ని చూడటం ద్వారా మీకు ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, ఏ వృత్తులు కలిసి వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. శుభం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ ఉద్యోగాలు మీరు చేస్తే బాగుంటాయి, ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి అనేటటువంటిది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే మనకి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారిని మనం ప్రార్థిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆ జగన్నాథుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మల వారి యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేస్తూ, మరి ఈ వీడియోలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రాలు మనకి ఈ రాశిలోకి వస్తాయో చూద్దాం. విశాఖ నక్షత్రం మొట్టమొదటి నాలుగు పాదాలు కూడా ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో మూడు పాదాలు తులారాశిలోకి వచ్చేసినాయి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం మనకి ఇందులోకి రావడం జరిగింది. అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశిలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా వృశ్చిక రాశి వారు భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు బిల్డర్లుగా, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా, భూగర్భ జలాలని శాఖల్లోకి మీరు పనిచేయడం, అలాగే వ్యవసాయం చేయడం, కూరగాయలను పండించడం, కూరగాయలని ఫ్రూట్స్ని ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లకి మీరు పంపించడం, ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా ఐరన్ స్క్రాప్ బిజినెస్లో చేసుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, తర్వాత గుమస్తాలుగా, మొత్తం ఇండస్ట్రీస్లో, ప్రైవేట్ జా ఇండస్ట్రీస్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చాలా లేటుగా వీళ్ళు స్థిరపడటం అనేటటువంటిది జరుగుతుంది. ప్రైవేట్ ఇండస్ట్రీస్లో క్లర్క్స్గా, సూపర్వైజర్స్గా వీళ్ళు చేరడం అనేటటువంటిది జరుగుతాయి. అండ్ సెటిల్మెంట్ కూడా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే, అంటే ముప్పై అట్లీస్ట్ ముప్పై ఐదు క్రాస్ చేయాలి, లేట్గా సెటిల్మెంట్ అనేటటువంటిది ఈ రాశి వారికి జరుగుతుంది. అందులో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా దారుణంగా మనకి ఈ యొక్క అర్ధాష్టమ గురుడు, పంచమ రాహువు ఇవన్నీ కూడా ఉండడం జరిగినాయి అన్నమాట. కాబట్టి మనము ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏ వృత్తుల్లో చేసుకోవాలంటే ఈ ఉల్లిపాయల బిజినెస్లు, కూరగాయల బిజినెస్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలు ఇలాంటివన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ బిజినెస్లు, షేర్స్, స్పెక్యులేషన్స్, మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి మనము చేయాల్సినది ఏంటంటే మనకి ఆచితూచి మనం ఈ వ్యక్తిగత జాతకాలు చూసుకొని మనం వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం డైరెక్ట్గా world number one astrologer professor doctor Mandapalli Satyanarayana నన్ను సంప్రదించవచ్చు. నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళు కొంతమంది బోగస్ జ్యోతిష్కులు, కొంతమంది బోగస్ జ్యోతిషాలయ సెంటర్లు నా పేరుకి ట్యా ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళు వచ్చేలాగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి వీళ్ళందరినీ నుంచి జాగ్రత్తగా ఉండండి, ఈ దొంగల నుంచి. మీరు డైరెక్ట్గా డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి ప్రజా శ్రేయస్సు కోసం మనం చెప్తాం కాబట్టి ఆ విధంగా నాకు ప్రపంచం అంతా కూడా సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుంది కాబట్టి తప్పకుండా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఇంకా వ్యక్తిగత జాతకాన్ని చూడటం ద్వారా మీకు ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి, ఏ వృత్తులు కలిసి వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. శుభం.